హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనము, నేను నీకు తోడైయుందును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మనం వెళ్ళవెళ్ళ జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనకు తోడై ఉన్నాడని మనం ఎప్పుడైతే జ్ఞాపకం ఉంచుకుంటామో, మన హృదయంలో దాన్ని భద్రపరుచుకుంటామో, ఆ యొక్క విశ్వాసం, నేను దేవుణ్ణి పొందుకుని ఉన్నాను, నేను నజరేయుడైన యేసుక్రీస్తు నేను విశ్వసించున్నాను, ఎప్పుడైతే నువ్వు దాన్ని జ్ఞాపకం చేసుకుంటావో, ఆ జ్ఞాపకం చేసుకున్న ద్వారా ప్రతి విషయంలో నీకు ధైర్యం కలుగుతుంది, ప్రతి పనిలో నీకు విజయం కలుగుతుంది, ప్రతి దానికి నీకు సమాధానం దొరుకుతుంది. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే విశ్వసిస్తున్నావో, ఆ విశ్వసించింది నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఏదైతే ప్రార్థించి అడుగుతావో, నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు నీ జీవితంలో ఇస్తాడు. ఎందుకంటే లోకంలోనిది సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. లోకంలో ఉన్న వారికి సమస్తము అసాధ్యం, కానీ దేవుడికి సమస్తమును సాధ్యమే. సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నువ్వు ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నావో, ఆ విశ్వాసం ద్వారా ప్రతి దాని మీద అధికారం నీవు కలిగి ఉన్నావు. కాబట్టి నీ ఉన్న పరిస్థితి పైన విజయం పొందుకోగలిగింది నీవే. ఎలాగా? దేవుని శక్తి ద్వారా నువ్వు ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తును ప్రార్థిస్తావో దానికి నీకు సమాధానాన్ని ఇస్తాడు. దాన్ని ఎలా జయించాలో అటువంటి ఆలోచనలు ఇస్తాడు. ఏ మార్గంలో వెళ్తే నీకు విజయం కలుగుతావు అటువంటి తలంపులు దేవుడు నీకు కలగజేస్తాడు. ప్రతి దాని మీద నువ్వు ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతావో దేవుని ద్వారా నీకు సమాధానము కలుగుతుంది, దేవుని ద్వారా నీకు విజయము కలుగుతుంది. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీకు తోడేయండి, మీకు కావాల్సిన ప్రతి సహాయాన్ని మీకు అందజేయను గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్ర మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపడునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఆర్థిక ఇబ్బంది ఆర్థిక సమృద్ధిగా మారునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఎవరెవరికి ఏదైతే అవసరతలు ఉన్నాయో తండ్రి, ప్రతి అవసరతను మీరే తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.